దాయాది పాకిస్తాన్ రణరంగంగా మారుతోంది. రోజుకో చోటు పేలుళ్లతో వణికిపోతుంది. ముఖ్యంగా బలూచిస్తాన్ అయితే కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. వరుస దాడులతో అల్లాడిస్తుంది. బలూచిస్తాన్ను స్వాతంత్ర దేశంగా ప్రకటించాలంటూ బలూచ్ లిబరేషన్ ఆర్మీ గత కొన్నేళ్లుగా పోరాటం చేస్తుంది. అయితే ఈ మధ్యకాలంలో బలూచ్ పోరాటం తీవ్ర రూపం దాల్చింది. వరుస అటాక్స్తో పాక్ ఆర్మీకి భయం పుట్టిస్తుంది. మెరుపు అటాక్స్ చేస్తూ ప్రాణాలు తీస్తుంది. తాజాగా పాకిస్తాన్లోని క్వెట్టా నగరంలో ఆత్మాహుతి దాడి జరిగింది. పాక్ పారామిలిటరీ సిబ్బంది లక్ష్యంగా జరిపిన ఈ ఆత్మాహుతి దాడిలో దాదాపు 20 మంది మరణించారు. 50 మందికి పైగా గాయపడ్డారు. పేలుడు జరిగిన సమయంలో సీసీటీవీ ఫుటేజీల్లో రోడ్డుపై ఉన్న వాహనాలు ఒక్కసారిగా ఎగిరిపడ్డాయి. ప్రజలు ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. బలూచిస్తాన్లోని క్వెట్టా నగరంలో పారామిలిటరీ బలగాలకు చెందిన ఫ్రాంటియర్ కోర్ కేంద్ర కార్యాలయం సమీపంలో పేలుళ్ల ఘటన జరిగింది. దాంతో దాని చుట్టుపక్కల ప్రాంతాల్లోని ఇళ్లు, భవనాల కిటికీ అద్దాలు పగిలిపోయాయి. అప్పటికే ఆందోళన చెందుతున్న ప్రజలకు కాల్పుల మోత వినిపించింది. ఈ వరుస ఘటనలు స్థానికంగా తీవ్ర కలకలం సృష్టించాయి. దాడులకు పాల్పడిన వారిని గుర్తించేందుకు బలగాలు గుర్తింపు చేపట్టారు, గాలింపు చర్యలైతే చేపట్టారు. అయితే అత్యంత తీవ్రతతో జరిగిన పేలుడుకు గల కారణాలపై దర్యాప్తు అయితే జరుగుతుంది. క్షతగాత్రులను వెంటనే దగ్గరలోని ఆసుపత్రులకు తరలించారు. దాంతో ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో అత్యవసర పరిస్థితిని విధించారు. ఎస్, మనం చూస్తున్నాం స్క్రీన్స్ మీద కూడా భారీ పేలుడికి సంబంధించి మొత్తం సీసీటీవీ కెమెరాల్లో మొత్తంగా కూడా రికార్డ్ అయింది. అయితే ఈ భారీ పేలుడు దాటికి ఘటన జరిగిన ప్రాంతానికి కొన్ని కిలోమీటర్ల మేర భూమి కంపించింది. పేలుడు తీవ్రతతో భవనాలు సైతం దెబ్బతిన్నట్టు పాక్ స్థానిక మీడియా కథనాలు వెలుగులోకొచ్చాయి. పాక్ మీడియా కథనం ప్రకారం పాకిస్తాన్లోని అతిపెద్ద నగరం క్వెట్టా రోడ్లో పాకిస్తాన్ పారామిలిటరీ ఫ్రాంటియర్ కోర్ కేంద్ర కార్యాలయం సమీపంలో పారామిలిటరీ జవాన్లే లక్ష్యంగా ఆత్మాహుతి దాడి జరిగినట్టు సమాచారం అందుతోంది. ఈ ఘటనపై బలూచిస్తాన్ ఆరోగ్య మంత్రి భక్త మహమ్మద్ కాకర్ స్పందించారు. అయితే ఆత్మాహుతి దాడిలో దాదాపు 20 మంది మరణించారని చెప్పారు. మరణాల సంఖ్య పెరిగే అవకాశం ఉందని పాక్ మీడియా సంస్థ డాన్ నివేదించింది. సెప్టెంబర్ 24 క్వెట్టా వెళ్తున్న జాఫర్ ఎక్స్ప్రెస్ పై బాంబు దాడి జరిగింది. ఈ ఘటనలో మహిళలు, చిన్నారులు సహా దాదాపు 12 మంది చనిపోయారు. అంతకు ముందు సెప్టెంబర్ 3 బలూచిస్తాన్ ప్రావిన్స్ రాజధాని అయిన క్వెట్టాలో ఆత్మాహుతి బాంబు దాడి జరిగింది. క్వెట్టాలో బలూచిస్తాన్ నేషనల్ పార్టీ వ్యవస్థాపకుడు అతావుల్లా మెంగల్ వర్ధంతి నేపథ్యంలో దాడి జరిగింది. అయితే బలూచిస్తాన్ నేషనల్ పార్టీ ర్యాలీ జరిగిన ప్రదేశంలో జరిగిన ఈ పేలుడు దాటికి దాదాపు 15 మందికి పైగా మృతి చెందగా 30 మందికి పైగా గాయపడ్డారు. ఇస్లామిక్ స్టేట్ మిలిటెంట్ గ్రూప్ ఈ దాడికి బాధ్యత వహించింది. ప్రత్యేక దేశం కోసం బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ BLA ఏళ్లుగా సాయుధ పోరాటం చేస్తుంది. తమ వాదాన్ని వినిపించడానికి, ఉనికిని చాటుకోవడానికి తరచుగా రైల్వే స్టేషన్లు, పైప్ లైన్లు, భద్రతా బలగాల కార్యాలయాలు, చైనా చేపట్టిన ప్రాజెక్టులు లక్ష్యంగా దాడులు చేస్తుంది. అయితే పాకిస్తాన్లో బాంబు పేలుళ్లకు BLA ఒక కారణం. మరోవైపు Tehreek e Taliban Pakistan TTP, Islamic State Khorasan వంటి మిలిటెంట్ సంస్థలు తమపై ఆర్మీ చేస్తున్న ఆపరేషన్లకు వ్యతిరేకంగా తమ ఉనికిని చాటుకోవడానికి తరచుగా ఆత్మాహుతి దాడులు, బాంబు పేలుళ్లకు పాల్పడుతూ ఉన్నాయి.